Hello everyone, welcome back our channel. ఈరోజు స్టోరీ ఏంటి అంటే ఫిఫ్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్లో పిల్లలం పిల్లలం అనే లెసన్ కోసం తెలుసుకుందాం. సో స్టోరీ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దామా? పిల్లలు మల్లెపూల వలె స్వచ్ఛమైన మనసుతో ఉంటూ ప్రేమగా ఉండే దైవ స్వరూపాలు. వారిని ప్రేమతో అక్కున చేర్చుకుంటే అనురాగాన్ని వర్షిస్తారు. వారికి కావాల్సింది ప్రేమే. బాలలు సాధించిన ఘనకార్యాలు చాలానే ఉన్నాయి. వారికి కావలసిన ప్రేమ అనే చమురు పోస్తే దీపాల్లో వెలుగుతూ ఆ కాంతిని జగమంతా నింపుతారు. అది పంచవలసింది తల్లిదండ్రులు, గురువులు. పిల్లలకు బాల్యంలో తల్లిదండ్రుల చేయూత బలంగా ఉంటే పిల్లల సామర్థ్యం అమోఘంగా ఉంటుంది. పిల్లలతో ప్రేమగా, స్నేహపూర్వకముగా మెలుగుతూ తల్లిదండ్రులు సరైన మార్గం చూపితే వారు ఘనకార్యాలు చేసి అద్భుతాలు సృష్టిస్తారు అని తెలవడమే తెలపడమే ఈ పాఠ్యభాగంలో ఉద్దేశ్యం. పిల్లలం పిల్లలం అనురాగపు జల్లులం, మమతానురాగాల పరిమళించు మల్లెలం. పిల్లలం పిల్లలం అనురాగపు జల్లులం, మమతానురాగాలు పరిమళించే మల్లెలం. వినువీధిన మొరియునట్టి అలనాటి ధ్రువులము, చిరుతలతో ఆడినట్టి చిన్నారి భరతులము, పలనాటి సీమలోన పాలచంద్ర కాంతులం, ఇలా ప్రేమ వెలయించే నేటి సిద్ధార్థులము, మేటి విద్యార్థులం. కూనలం కూనలం తెలుగు తల్లి కూనలం. పిల్లలం పిల్లలం అనురాగపు జల్లులం, మమతనురాగాలు పరిమళించు మల్లెలం. లాలు బాలు పాలు వంటి మహనీయుల స్ఫూర్తులం, నెహ్రూజీ ఎదపైన ఎర్ర గులాబీలము, రాజాజీ బాపూజీ బంగారు కలలము, వారి బాట పయనించే స్వాతి ముత్యాలము, జాతి రత్నములము. వెలుగులం వెలుగులం భరతమాత వెలుగులం. పిల్లలం పిల్లలం అనురాగపు జల్లులం, మమతనురాగాలు పరిమళించు మల్లెలం. తల్లిదండ్రుల ప్రేమలతో ఎదుగుతున్న గువ్వలం, గురుదేవుల దీవెనతో వెలుగుతున్న దివ్వెలం. కులం లేదు మతం లేదు విశ్వశాంతి కాముకులం. ఇలా శాంతి వెలయించే కాంతి పుంజులము, శాంతి కుంజులము. పలుకులం పలుకులం తెలుగు తల్లి పలుకులం. పిల్లలం పిల్లలం అనురాగపు జల్లులం, మమతానురాగాలు పరిమళించు మల్లెలం. దీని యొక్క భావం ఏంటి అంటే పిల్లలు ప్రతి ఒక్కరితోనూ ప్రేమతోనూ అనురాగంతోనూ దరిచేరుతారు. వారికి మరింత ప్రేమను పంచి పెంచినట్లయితే వారు సమాజంలోని ప్రతి ఒక్కరితోనూ అందరితోనూ ప్రేమమూర్తులుగాను వెలుగుతారు.
అందుకే వారికి మనం బాల్యంలో అందించాల్సింది ప్రేమ మాత్రమే. ధ్రువుడు బాల్యంలోని పట్టుదలతో తపస్సు చేసి ధ్రువమండలంలో స్థానం సంపాదించుకున్నాడు. తండ్రి ప్రేమ కోసం చివరకు తపస్సు చేశాడు. శకుంతల కుమారుడైన భరతుడు తండ్రి సంరక్షణ కరువై అడవులలో పెరుగుతూ అతనిలోని ధైర్యాన్ని పెంపు చేసుకున్నాడు. పులులతో ఆడుకున్నాడు. తండ్రి ప్రేమను పొందగలిగాడు. ప్రేమమూర్తి సిద్ధార్థుడు ఒక బాణంతో దేవదత్తుడు గూల్చిన హంసను రక్షించి తన ప్రేమతో దాన్ని తిరిగి ప్రాణం పోశాడు. పిల్లలు బాల్యంలోనే ఎన్నో ఘనకార్యాలు సాధించగలరు అనడానికి ఉదాహరణ ఈ బాలలు. లాలా లజపతిరాయ్, బాల్ గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వంటి మహనీయులు కథలు పిల్లలకు స్ఫూర్తినిస్తాయి. పిల్లలు నెహ్రూజీ వలె ప్రేమిస్తే ఎర్రని గులాబీలు వలె పరిమళిస్తారు. రాజాజీ, బాపూజీ వంటి మహనీయులు కలలు కన్న జాతిరత్నాలు వలె పిల్లలు ప్రకాశిస్తారు. పిల్లలు స్వాతిముత్యాల వంటివారు. తల్లిదండ్రుల ప్రేమతో వారు వెలుగు నింపుతూ తోటివారికి దారి చూపి దీపు దీపాలవుతారు. గురువులు చల్లని బోధనతో వారు మరింత నిగ్గుచేరి జ్ఞానవంతులై సమర్థవంతులుగా తయారవుతారు. కులమతాలు, రాగద్వేషాలు లేని బాల్యంలో వారిని ప్రేమమూర్తులుగా మలచాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, గురువులది. అప్పుడే వారు ప్రపంచాన్ని శాంతి నికేతనంగా, కాంతి వలయంగా మారుస్తారు. ఈ విధంగా బాలలు స్వయంగా ప్రేమమూర్తులు. వారిని మరింత లాలించి ప్రేమిస్తే వారు సమాజ నిర్మాతలవుతారు. ఈర్ష్య, ద్వేషం వంటివి వారికి దరిచేరవు. మానవత్వంలో పరిమళిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.